కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును.
ఓ చేరండి అమ్మా.
తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. పది గంటలకు ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, పది గంటలకు కోర్టులోకి రావాలా? అంతే కదన్నా?
ఈ అంటే ఈ రూల్స్ అండ్ కండిషన్ మీకే.
అదే అవే చెప్పేసి.
మనం ఫస్ట్
ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి.
తీసుకోండి.
పది ఒక జత కదా మీరా?
అది పదో నెంబరా? అది ఖచ్చితంగా పదికి వచ్చి సరిపోతుందట.
ఆ మైకని ఇస్తున్నారు సార్.
ఆరు.
ఆరో జతగా రావాలా?
ఆ మైకని ఇసుకో.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, కారంజయ్య దుగ్గన్న ఆరు జతగా రావాలి.
స్టార్ట్ చేసాం, రెడీ వెయిట్.
శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంకన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా.
టేబుల్ కూడా అయిపోయింది, టేబుల్ కూడా అయిపోయింది.
పదకొండు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కమ్మాయి. పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, పురుచత్తూరు టౌన్.
ఏడా?
ఏడు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్. పదమూడు. శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడగాల అలగనూరు బసవ రాయలసీమ టైగర్. నాలుగు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. భైరవ భైరవ దీపం. మూడు. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బుచ్చ విద్యాగోపురెడ్డి గారు, రూకవారిపల్లి,
ఏ నిద్రపోతున్నావా? నిద్రపోతున్నావా?
డ్రాగన్ డెవిల్. ఒకటి. మీరు రెడీ?
ఏడు రాలేదని వచ్చండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమరెడ్డి. ఐదు.
నేను చెప్పలేదు అయ్యా, నేను దేవుని నువ్వే అంటావు ఎప్పుడన్నా.
నా నా ఏడా
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు మద్దలపులి పుల్లది.
తొమ్మిది.
తొమ్మిది.
ఆ జత ఎంత?
ఇటు ఆరు ఇటు తొమ్మిది కదా.
ఆరు.
ఆరు తొమ్మిది.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు పిఆర్ పల్లి. ఎనిమిది.
రెండు మీరేరా. ఒకటి ఎన్ని? నాలుగు
సోపసవారి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు రెండు.
నాలుగు రెండు. ఈ మంచిగా వాళ్ళకి నాలుగు నాలుగు రెండు.
రెండు. ఫస్ట్ కాడి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో వచ్చే
ఇబ్బంది లేదు కదా ఆ మాటకి. అదేం
కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీకి రావాలి. రెండవ జత గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా. నాలుగవ జతగా సోమస్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడ గారు అలగనూరు బసవ రాయలసీమ రంగయ్య గారు.
ఏం పేరు? సరే చెప్పి రాపిస్తాను.
ఐదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి ఎం రామసుబ్బారెడ్డి గారు సోమల్దొడ్డి అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా.
తెచ్చేది ఒకసారి
ఆరవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి
క్లాత్ ఉన్నదేమో అడుగు.
ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా కారజయ దుబ్బన్న. ఏడో జతగా గురప్ప స్వామి ఆశీస్సులతో గార్జల గుంజిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కంబైన్ పాతకోట తేజేశ్వరరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ కంబైన్ జతగా రావాలి ఏడో జతగా. ఎనిమిదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత మచ్చలపులి పుల్లది
అన్నా బాలయ్య గారి పల్లెకి ఇస్తాను ఆయన పుల్లది లేకుండా
బాలయ్య గారు.
చెప్పినాడు బాలయ్య గారి పల్లెకి ఇస్తాను.
సరే పదో జతగా కాశీనాయన ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి. పదకొండవ జతగా కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు వెంకన్నపల్లి గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా. పన్నెండవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు. పదమూడవ జతగా.